హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో శివుడికి ఎంతో ఇష్టమైన బిల్వ అష్టోత్తర శతనామావళిని ఏ విధంగా పఠించాలో తెలుసుకుందాము. చదవలేని వారు ఆడియో వింటూ పూజ చేసుకోండి. ముందుగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. బిల్వ అష్టోత్తర శతనామావళి ఆరంభ. ఓం శ్రీ ఫలదాయ నమః. ఓం వృక్షరాజాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ హస్తస్థల జన్మనే నమః. ఓం శుభకరాయ నమః. ఓం శివరూపాయ నమః. ఓం సంపూజ్యాయ నమః. ఓం పరమాత్మరూపిణే నమః. ఓం సర్వకామప్రదాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం సర్వమంగళప్రదాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసంపత్కరాయ నమః. ఓం సుఖసౌఖ్యప్రదాయినే నమః. ఓం సర్వదుఃఖహరాయ నమః. ఓం సర్వకష్టనివారకాయ నమః. ఓం వనజాయ నమః. ఓం యశస్విన్యే నమః. ఓం శైలూషాయ నమః. ఓం భక్తకోటి సౌఖ్యప్రదాయినే నమః. ఓం క్షేమదాయినే నమః. ఓం కంటకారుతాయ నమః. ఓం సగుణాయ నమః. ఓం సదాఫలదాయ నమః. ఓం శ్రీవృక్షాయ నమః. ఓం తేజఃప్రదాయ నమః. ఓం జగదానందకారకాయ నమః. ఓం నిత్యానందఫలప్రదాయ నమః. ఓం త్రిదళాయ నమః. ఓం త్రిగుణాకారాయ నమః. ఓం త్రినేత్రాయ నమః. ఓం త్రియాయుధాయ నమః. ఓం త్రిజన్మ పాప సంహారిణే నమః. ఓం సచ్చిదానంద స్వరూపాయ నమః. ఓం పంచదళాయ నమః. ఓం సద్యోజాతాది పంచవక్త్ర రూపాయ నమః. ఓం పంచభూతాత్మకాయ నమః. ఓం సప్తదళాయ నమః. ఓం సప్తధాతువృద్ధికరాయ నమః. ఓం దశదళాయ నమః. ఓం దశబలవృద్ధికరాయ నమః. ఓం కళ్యాణహేతవే నమః. ఓం కృపానిధయే నమః. ఓం భాగ్యప్రదాయినే నమః. ఓం జ్ఞానగమ్యాయ నమః. ఓం ఆనందాయ నమః. ఓం లోకహితాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దివ్య ఔషధాయ నమః. ఓం సర్వరోగ నివారకాయ నమః. ఓం ఆరోగ్యప్రదాయినే నమః. ఓం వంశవృద్ధికరాయ నమః. ఓం ఆయుర్వృద్ధికరాయ నమః. ఓం దీర్ఘాయుష్ప్రదాయినే నమః. ఓం వైద్యవృక్షాయ నమః. ఓం విషహరాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం బ్రహ్మప్రియాయ నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం త్రిమూర్తిస్వరూపాయ నమః. ఓం దయామయాయ నమః. ఓం పాపనాశాయ నమః. ఓం శోకనాశాయ నమః. ఓం శ్రీపన్నాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శ్రేష్టాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం జయాయ నమః. ఓం జయఫలప్రదాయ నమః. ఓం అదృష్టప్రదాయినే నమః. ఓం వాణిజ్య నిపుణాయ నమః. ఓం వ్యాపార వృద్ధికరాయ నమః. ఓం ఉద్యోగ ప్రాప్తికరాయ నమః. ఓం అధికార ప్రాప్తికరాయ నమః. ఓం రుణ విమోచనాకారకాయ నమః.
ఓం దుస్వప్ననాశనాయ నమః. ఓం దుశ్శకుననాశనాయ నమః. ఓం గ్రహదోషహరాయ నమః. ఓం సూర్యగ్రహదోషహరాయ నమః. ఓం చంద్రగ్రహదోషహరాయ నమః. ఓం అంగారకగ్రహదోషహరాయ నమః. ఓం బుధగ్రహదోషహరాయ నమః. ఓం బృహస్పతిగ్రహదోషహరాయ నమః. ఓం శుక్రగ్రహదోషహరాయ నమః. ఓం శనైశ్చరగ్రహదోషహరాయ నమః. ఓం రాహుగ్రహదోషహరాయ నమః. ఓం కేతుగణదోషహరాయ నమః. ఓం వాస్తుదోషహరాయ నమః. ఓం సర్వమంత్రతంత్ర సిద్ధిప్రదాయినే నమః. ఓం శారీరక చిత్తజన్య దోషహరాయ నమః. ఓం శాండిల్యాయ నమః. ఓం మాలూరాయ నమః. ఓం కారుణ్యాక్షాయ నమః. ఓం పవిత్రాయ నమః. ఓం పావనాయ నమః. ఓం శోభాయ నమః. ఓం విశిష్టాయ నమః. ఓం జగత్ప్రసిద్ధాయ నమః. ఓం కారుణ్యాక్షాయ నమః. ఓం పావనాయ నమః. ఓం శోభాయ నమః. ఓం విశిష్టాయ నమః. ఓం సుఖదాయ నమః. ఓం కారణజన్మాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం బిల్వాఖ్యాయ నమః. ఈతి శ్రీ బిల్వ అష్టోత్తర శతనామావళి సంపూర్ణ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.